Okay. But how do you have that comradeship? అంటే అఫ్ కోర్స్ డెఫినెట్లీ మోటో ఒకటే అందరిది. But how do you maintain that?
నేను ఇందాక చెప్పాను కదా, నామ్ నమక్ నిషాన్. అంటే మాకు అకాడమీ, ఇప్పుడు ఇండియన్ ఆర్మీ అకాడమీస్ మీరు చూసుకుంటే ఎలాగుంటుంది అంటే, ఒక హ్యారీ పాటర్ మూవీ చూసారా మీరు?
Yeah!
అందులో హాగ్వర్ట్స్ ఉంటుందా?
హాగ్వర్ట్స్.
హాగ్వర్ట్స్లో మీరు వెపన్స్ పెడితే ఎలాగుంటుందో ఇండియన్ ఆర్మీ అకాడమీస్ అలాగుంటాయి.
Okay.
Exactly same. Very traditional academies with a lot of history. అకాడమీస్లో మీకు హ్యారీ పాటర్లో ఎలాగైతే స్లిథరిన్, గ్రిఫెండర్ ఇవన్నీ హౌసెస్ ఉంటాయో, ప్రతి అకాడమీలో అలాగా మళ్ళీ హౌసెస్ ఉంటాయి.
ఓకే.
కంపెనీస్ అంటాం, కొన్ని చోట్ల స్క్వాన్స్ అంటాం మేము వాటిని. So there is a competition between, at the end every one of you are part of Indian Army. మీరు కెడెట్స్గా ట్రైన్ అవుతున్నప్పుడు కూడా మీరు ఇండియన్ ఆర్మీ పార్టే.
Okay.
కానీ మీరేంటి, you belong to certain house and that house is your నామ్ నమక్ నిషాన్. సో మీరు దానికోసం ఫైట్ చేయడం స్టార్ట్ చేస్తారు. కాంపిటీషన్స్ ఉంటాయి అక్కడ అకాడమీలో, ట్రైనింగ్ ఉంటుంది.
Okay.
Major ranks, మీరు లెఫ్టినెంట్గా ఒక యూనిట్లోకి వెళ్ళినప్పుడు you have to be like a disciple, ఒక శిష్యుడిలాగా మీరు ఉండాలి ఒక 2 ఇయర్స్. ఎందుకంటే ఆర్మీలో ఏముంటుంది అంటే, you might be an officer, you might be higher to me in rank, but we're here first.
Okay.
అంటే ఒక జవాన్ కానివ్వండి, ఒక జేసీఓ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, if they are before me in the army, they are my seniors no matter what. First 2 years మీకు ఏం తెలియదు, ఆర్మీ ఎలా ఫంక్షన్ అవుతుంది ఏంటి అన్నది. You just, అంటే అకాడమీని మీరు కాలేజ్ అనుకుంటే మీరు కాలేజ్ కంప్లీట్ చేసుకొని జాబ్లోకి వచ్చారు first day.
Okay.
So at least for 2 years you have to keep quiet, you have to keep quiet, you have to understand. అంటే మీరు ఈ రెజిమెంట్లోకి వెళ్ళిన వెంటనే మీకు ఆఫీసర్స్ లాంటి ప్రివిలేజెస్ ఏమి ఉండవు. At least for 3 months you stay in jawans barracks. ఒక జవాన్తో పాటే మీరు ఉంటారు. యాజ్ ఎ జవాన్ మీరు అన్ని డ్యూటీస్ చేస్తారు. మీరు for few days you go into cook house, you also cook. కొన్ని రోజులు మీరు సెంట్రీగా డ్యూటీ ఇస్తారు, కొన్ని రోజులు మీరు లాజిస్టిక్స్, లాగ్ బుక్స్ అన్నీ చూసుకుంటారు. ఒక 3-4 months you have to go through every duty that happens in a battalion.
Okay.
ఆ తర్వాత మిమ్మల్ని చిన్న చిన్నగా they start treating you like an officer. So first 2 years there is nothing to speak, it's all about learning.
Okay. Just following orders.
Just following orders కూడా కాదు, you have to keep your eyes open. మీరు ఎంత అబ్జర్వెంట్గా ఉంటే, అంటే ఆర్మీలో ఎలాగంటే జస్ట్ because మీరు నా సీనియర్ కాబట్టి నేను నీకు రెస్పెక్ట్ ఇస్తాను ఉండదు.
Okay.
రెస్పెక్ట్ ఇస్తారు, మొహం మీద ఇస్తారు, but that doesn't come from heart.
Okay.
But as a military leader, anything you command, దానికి రెస్పాన్స్ అనేది it should come from heart. రేపు వార్ రావచ్చు, ఒక వార్లో మీరు ఒక కమాండ్ ఇస్తే 200 మంది మీరు చెప్పిన దానికోసం ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు యాజ్ ఏ కంపెనీ కమాండర్.
Okay.
ఈ 200 మంది అది మీ మీద ఉన్న నమ్మకంతో చేస్తున్నారా, మీ మీద ఉన్న రెస్పెక్ట్తో చేస్తున్నారా, ఏదో ఆర్డర్స్ ఉన్నాయి చెయ్యాలి కాబట్టి చేస్తున్నారా అన్న దాంట్లో చాలా ఆ స్పిరిట్ అనేది చాలా డిఫర్ అవుతుంది దాంట్లో.
Okay.
So you have to earn everything even you after you become an officer. First 2 years మీరు శిష్యుడిలాగా ఉంటారు. Next 4 years while you are a captain, you should be like their brother, like a friend. అంటే మీరు చిన్నగా, every officer is supposed to play sports. ఏదో ఒక స్పోర్ట్స్ జవాన్స్తో కలిసి కాంపిటీషన్లోకి దిగాల్సిందే.
Okay.
So then you rub your shoulders with jawans. వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఏ విషయాల్లో అజిటేట్ అవుతారు, ఏ విషయాల్లో వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది. Once you start playing sports, you easily understand a man's character. స్పోర్ట్స్లో ఏంటి అంటే, ఎవరైనా ఒక స్పోర్ట్ ఆడుతున్నారు, దాంట్లో ఎవరైనా ఓడిపోయారు అనుకోండి, how they behave reveals their personality.
Okay.
When they win, how they are behaving reveals their personality. How easily can they be frustrated, ఎంత ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది వార్ లేని టైంలో మీరు గమనించాలి అంటే sports is the only avenue. ఎందుకంటే దాంట్లోనే మీకు కొద్దిగా హై ప్రెషర్ సిచ్యువేషన్స్ వస్తాయి.
Okay.
లాస్ట్లో ఒక point, there is hardly any time. అలాంటి ప్రెషర్లో ఎవరు ఎలాగా హ్యాండిల్ చేస్తున్నారు, ఎవరి ట్రేట్స్ అన్ని ఏంటి అనేవి బయటపడతాయి.
ఎవరి ట్రేట్స్ ఏంటనేది బయటపెడతారు. Okay.
So this 4 years as a captain, you should be analyzing them as a brother, as a friend.
okay.
Once you become a major, then you become the big brother of them.
Okay.
అంటే ఒక పెద్దన్నయ్యలాగా. Now you are in a position where you can really start commanding. మీకు తెలుస్తుంది ఎవరు ఏంటి, నా కింద ఉన్న వాళ్ళు, నా కింద ఒక 200 జవాన్స్ ఉంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, ఏ విషయం మీద వాళ్ళు మోటివేట్ అవుతారు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, be it professionally, be it personally, దాన్ని మీరు ఎలా అడ్రస్ చేయాలి.
Okay.
Because at the end if you, మాకేమని చెప్తారు అంటే, treat your soldiers like your own sons, they will follow you to the darkest alleys అన్నట్టు అని చెప్తారు. This is a military quotation and we very very thoroughly follow it. Me soldiers మీకన్నా పెద్దవాళ్ళు అవ్వచ్చు ఏజ్లో, కానీ వాళ్ళని మీరు మీ బిడ్డల్లాగా చూసుకోకపోతే రేపు వార్లో they won't have that conviction that I can follow this officer.
Okay.
So this is how grooming of an officer happens. You have to be competitive physically. ఫిజికల్గా కూడా మీరు టఫ్గా ఉండాలి. You have to beat them in competitions. అప్పుడే వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఆ మా సాబ్ he's a stud.
Okay.
So లేకపోతే they are also not going to respect you. ఏదో వచ్చారు, చదువుకొని వచ్చేస్తే సరిపోదు. On ground is what matters. మీరు ఎంతైనా చదువుకోండి, but if your experiments fail, then there is no point of your knowledge కదా.
Okay. True.
మీరు ఆన్ గ్రౌండ్ దాన్ని ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తారో అప్పుడే మీరు ఎంత చదువుకున్నారు, ఎంత నాలెడ్జబుల్ అన్నది అర్థమవుతుంది. Be it sports, be it work, be it anything. So మీరు గ్రౌండ్ మీద ప్రూవ్ చేసుకున్న తర్వాతే the soldiers and the JCOs in the battalion starts respecting you, start admiring you, start taking your orders seriously.
Okay.
ఒక ఆర్డర్ అనేది ఆర్డర్. ఇక్కడ ఏంటి, in civil if you see, there are no orders, it's only request. Most of the time ఒక కార్పొరేట్ కంపెనీలో మీరు పనిచేస్తున్నారు అనుకోండి, nobody can order you anything even though they are paying you salary.
Okay.
They can only ask you or request you. But in the army everything is an order. కానీ అలాంటి ఆర్డర్ మీరు ఇచ్చినప్పుడు you want your soldiers to follow them with heart.
Not just మీరు చెప్పారు ఏదో నా పైన ఒక ఆఫీసర్ ఉన్నాడు, నేను చెప్పా, అతను చెప్పాడు కాబట్టి నేను ఫాలో అవ్వాలని ఉండకూడదు. నా ఆఫీసర్ ఒక ఆర్డర్ వేసారంటే ఆలోచించి, మా గురించి ఆలోచించి ఆర్డర్ చెప్పారు అని అన్నప్పుడే వాళ్ళు, it becomes their life. అంటే ఇది వాళ్ళ లైఫ్ని కూడా చాలా ఈజీ చేస్తుంది.
ఓకే.
చాలా కాన్ఫ్లిక్ట్ అనేది, కన్ఫ్రంటేషన్ అనేది తగ్గిపోతుంది once you gain their trust. So ఈ ఆల్మోస్ట్ ఈ 10 ఇయర్స్, 11 ఇయర్స్లో every day you have to keep proving to yourself. Every competition, every quarter. ఇక్కడ మనకి కార్పొరేట్లో క్వార్టర్స్ ఉంటాయి కదా, first quarter, second quarter.
Second point, yeah.
అక్కడ క్వార్టర్స్ ఎలా డిసైడ్ అవుతాయి అంటే every quarter you have test, physical test ఉంటాయి. ఆ తర్వాత ఏదో ఒక టాస్క్స్ ఉంటాయి.
Okay.
అవన్నీ మీరు కంప్లీట్గా excellent మీరు
Not just at getting into it task ఉండదు, completely duration.
you have to perform every task even being an officer.
Okay. Okay.
You just can't order. ఇప్పుడు అందుకే మీరు కాశ్మీర్లో కానీ ఎక్కడైతే కాన్ఫ్లిక్ట్ ఉందో అలాంటి ప్లేసెస్లో చూసుకుంటే ఎక్కడ ఏ ఆపరేషన్ జరిగినా కానీ officers are at forefront. You very very easily find officers giving up their life very frequently.
Okay.
ఎందుకు అంటే every operation is led by an officer in the Indian Army. అదే మనకి యుఎస్ ఆర్మీ అయితే అది వేరుగా ఉంటుంది. వాళ్ళలో ఆఫీసర్స్ ఏంటంటే స్టార్టింగ్ నుంచే they are not into combat much. వాళ్ళు ఎక్కువగా ప్లానింగ్ పార్ట్లోనే ఉంటారు. బట్ ఇండియన్ ఆర్మీలో ఏంటంటే you get this opportunity to be in combat, to rub shoulders with soldiers and JCOs at least till the time you become a lieutenant colonel.
Okay.
అంటే ఒక 10-12 ఇయర్స్ వరకు మీరు కాంబాట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే ఛాన్స్ మనకి ఇండియన్ ఆర్మీలో ఉంటుంది. మీరు కాంబాట్లో పార్టిసిపేట్ చేయాలి అంటే without earning the trust and loyalty of your men, you really can't do it.
Okay. Complete అంటే ఇన్ని థింగ్స్ ఉంటాయా ఇన్వాల్వ్డ్ అనేది we got to know.
అవును మరి leadership is very difficult.
Yeah.
And military leadership అన్ని లీడర్షిప్స్లోకి డిఫికల్ట్. ఎందుకంటే ఇక్కడ you lose something, it's not money that you are losing, it's not property that you are losing, you lose lives.
Okay.
So అలాంటి టైంలో you have to be very good with leadership to minimize the losses that you are going to have.
Okay. So now that leadership అనగానే I got an image. So ఈ బెటాలియన్స్, రెజిమెంట్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు, ఆర్మీ గురించి స్పెషల్లీ మాట్లాడుకున్నప్పుడు, ఇండియాలో we have to recall and remember this person, Subhash Chandrabose.
Yes.
What you want to say about him?
చూడండి, సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ అనే దాన్ని మొదలుపెట్టారు బ్రిటిషర్స్ నుంచి వేరైపోయి. నాకు అన్నిటికన్నా బాగా నచ్చే విషయం ఏంటంటే సుభాష్ చంద్రబోస్ గారి గురించి కన్విన్సింగ్ హిట్లర్కి మీరు పట్టుకున్న ఇండియన్స్ని నాకు రిటర్న్ ఇవ్వండి, నేను ఒక ఆర్మీని నా అంతటి నేను తయారు చేస్తాను. జస్ట్ వన్ మ్యాన్ గోయింగ్ అంటే మీరు ఒక మిలిటరీ లీడర్ కూడా అయి ఉండాలి, ఒక డిప్లొమాట్ కూడా అయి ఉండాలి.
అంటే it's just not దట్కి నాకు ఫైట్ చేయడం వచ్చు, నేను ఫైట్ చేస్తాను, నేను గెలుస్తాను అంటే కుదరదు. ఇప్పుడు జపనీస్ నుంచి మళ్ళా జర్మన్స్ దగ్గర నుంచి ఎవరైతే ఇండియన్స్ పట్టుబడ్డారో వరల్డ్ వార్ 2లో, వాళ్ళందరినీ విడిపించడానికి you need diplomacy. మీరు హిట్లర్తో వెళ్ళి గొడవ పడట్లేదు. హిట్లర్ని వెళ్ళి మీరు అడుగుతున్నారు, నాకు నా ఇండియన్స్ని ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళని మీరు వదిలిపెట్టండి అని.
ఓకే.
జాపనీస్ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుతున్నారు. To convince them just with words is, I think, something bigger than convincing somebody with threats or with bombs or with guns.
Okay.
So that is one thing. అంటే మీరు చూసుకోవాలి, సుభాష్ చంద్రబోస్ గారు, he is a civil servant first. ఆయన అబ్రాడ్ వెళ్ళారు, ఆయన చదువుకున్నారు, వచ్చి Indian civil service exam clear చేసి he was, ఆయన కావాలి అని అనుకుంటే ఆయన లైఫ్లో యాజ్ అ బ్రిటిషర్స్ కింద ఒక ఎంప్లాయ్ అయి ఉంటే ఆయనకి లైఫ్లో కావాల్సిన అన్ని సౌకర్యాలు, అన్ని లగ్జరీస్ ఆయనకి దొరికేవి చాలా ఈజీగా. కానీ అవన్నీ పక్కన పెట్టి చూడండి, ఇది ఎప్పుడు అవుతుంది అంటే when you think, మనం ఎక్కువగా ఏం చూస్తాం in the world, it's all about me, how I will survive, it's about I, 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 I. But when you dedicate yourself to something bigger than yourself, a purpose, something bigger than almost a state, something bigger than the entire population we have, then you become a legend.
Okay.
So నాకు తెలిసి అంటే ఇంకొక విషయం కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి. ఎప్పుడైతే ఇండియన్ ఆర్మీ ఫామ్ అయిందో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, ఎవరైతే సుభాష్ చంద్రబోస్ గారు ఆర్మీలో ఉన్నారో వాళ్ళని ఇండియన్ ఆర్మీలోకి రిటర్న్ తీసుకోలేదు.
Okay.
But that was a decision taken by the first Chief of Army Staff of India, General Field Marshal Cariappa గారు. ఎందుకు అంటే it's not that వాళ్ళని ఏదో తప్పుగా చూస్తాం అలా అని కాదు. ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే there will be conflict between soldiers. ఇప్పుడు కొంతమంది సోల్జర్స్ సుభాష్ చంద్రబోస్ గారితో వెళ్ళిపోయారు. వాళ్ళని మళ్ళీ మనం ఆర్మీలోకి తీసుకున్నాం 1947 తర్వాత అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
అవును.
సో ఎవరో ఒక సోల్జర్ ఎలాగ మాట్లాడతారు అంటే, నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు. లేకపోతే అటువైపు నుంచి సుభాష్ చంద్రబోస్ ఆర్మీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటారు, మీరందరూ తప్పు, మీరు కూడా మాతో రావాల్సింది, కాకపోతే మీరు దాన్ని ఏమంటారు, మీరు ట్రైటర్స్ లాగా వాళ్ళతోనే పనిచేశారు.
Okay.
So there will be clash inside, and army is not a place where you can afford clashes internally. మేము ఎంత యూనిటీగా ఉంటే ఇండియాని సేవ్ చేయడం అంత ఈజీ అవుతుంది. అదే మాలో మేము ఇలాగ ఒక డిఫరెన్సెస్ వచ్చి, if there is a conflict, ఒక రెండు గ్రూపులుగా విడిపోయింది అనుకోండి ఆర్మీ, ఇంకా ఆర్మీ లోపల నుంచి వీక్ అయిపోతుందని అర్థం.
Okay.
So but at the same time నాకేమనిపిస్తుంది అంటే పర్సనల్గా వాళ్ళని మనం సరే ఇండియన్ ఆర్మీలోకి తీసుకోలేదు, బట్ రీసెంట్గా వాళ్ళకి ఎక్స్ సర్వీస్ మెన్ స్టేటస్ అనేది ఇచ్చారు మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. But it should have done much before అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు ఛత్రపతి శివాజీ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు సంభాజీ మూవీ వచ్చింది కాబట్టి, చావా మూవీ వచ్చింది కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆ డిస్కషన్ జరుగుతుంది. అండ్ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు చెప్పండి, దాన్ని బట్టి చూస్తే ఆయన హిస్టారియన్స్ మమ్మల్ని ప్రాపర్గా ట్రీట్ చేయలేదు మనని అని చెప్పేసి, that was his statement.
నమస్కారం. ఖచ్చితంగా 100% నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. అంటే నాకు ఇప్పుడు మీరు ముఘల్ రూలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అడిగితే నేను హుమయూన్ కొడుకు బాబర్ కొడుకు హుమయూన్ అని, హుమయూన్ కొడుకు అక్బర్ అని I can at least tell 10-11 rulers, Mughal rulers ఎవరైతే ఉన్నారో. ఒక మహారాణా ప్రతాప్ గారి గురించి కానివ్వండి, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి కానివ్వండి, సంభాజీ మహారాజ్ గారి గురించి కానివ్వండి, సౌత్లో ఉన్న శ్రీకృష్ణదేవరాయల గురించి కానివ్వండి, లేకపోతే మన ఫ్రీడమ్ ఫైటర్స్లో అల్లూరి సీతారామరాజు గారి గురించి కానివ్వండి, మనం ఎంత మాట్లాడుకున్నాం మన టెక్స్ట్ బుక్స్లో, be it state syllabus, be it central syllabus, whatever. NCERT text books ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ హిస్టరీ టెక్స్ట్ బుక్స్, వీటన్నిటిని ఫ్రేమ్ చేసిన వాటిలో ఇప్పుడు మీరు ఇండియాది ఎవల్యూషన్ చూసుకోవాలి. 1947 తర్వాత ఇండియాలో ఇంగ్లీష్ మాట్లాడగలిగే వాళ్ళు చాలా తక్కువ మంది. ఈవెన్ టిల్ 2015 2016 వరకు కూడా ఎవరన్నా ఇంగ్లీష్లో మాట్లాడితే అదొక గొప్ప విషయంలాగా ట్రీట్ చేసేవాళ్ళం మనం. అంటే మన కామెంట్స్ ఎలాగుండేది, అరే అమెరికాలో అడుక్కునేవాడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడతాడంట్రా, it's their language, అది వాడు నేర్చుకున్నది ఏమి కాదు అందులో. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర అనేది లేకపోతే తెలంగాణ అనేది చాలా రిచ్ స్టేట్ అనుకుందాం.
Okay.
యూపీలో ఉన్న ఒక అతను, అంటే తెలుగు అనేది ఒక అన్ని చోట్ల యాక్సెప్టబుల్ అయిన లాంగ్వేజ్ అనుకుందాం, just because we are very rich. యూపీలో ఒకడు అరే దాన్ని ఏమంటారు, హైదరాబాద్లో అడుక్కున్నవాడు కూడా తెలుగు మాట్లాడతా, how stupid is it. కానీ మనకేమనిపించింది అంటే ఎవరైతే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారో వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్, వాళ్ళకే మొత్తం తెలుసు, వాళ్ళకే ప్రపంచం మొత్తం తెలుసు అనే ఒక మైండ్ సెట్లోకి మనం ఆల్మోస్ట్ ఒక 50-60 ఇయర్స్ వెళ్ళిపోయాం. అలాంటి టైంలో తప్పెక్కడ జరిగిందంటే ఎవరైతే హిస్టోరియన్స్ ఈ టెక్స్ట్ బుక్స్ రాశారో they were part of good universities. యూనివర్సిటీస్లో వాళ్ళు లెక్చరర్స్ గాను ప్రొఫెసర్స్ గాను ఉన్నారు. They could speak very fluent English, good English. So వాళ్ళు చెప్పిందే నిజం, వాళ్ళు చెప్పిందే నన్ను ఏమంటారు, వరల్డ్ మొత్తం వాళ్ళే చూడగలిగారు, వాళ్ళు చెప్పిందే నిజాలు అని మనం నమ్మేసి వాళ్ళు ఏది రాస్తే దాని వెనకాల మనం వెళ్ళిపోయాం హిస్టరీలో. One good thing after internet ఏంటి అంటే మనకి అన్ని పర్స్పెక్టివ్స్ కనపడుతున్నాయి. ఇప్పుడు ఒక నిజం అనేది బయటికి రావాలి అంటే you have to see this perspective and this perspective as well. ఒకవైపే మీరు చూసి ఇంక ఇదే నిజం అని నమ్మేస్తే you are not really going to the depth of the matter. మీకు రెండు పర్స్పెక్టివ్స్ దొరుకుతున్నాయి, you be the judge.
Okay.
మీకు ఇటువైపు ఏం జరిగింది అన్నది కనపడుతుంది, ఇటువైపు ఏం జరిగింది అన్నది కూడా కనపడుతుంది. మీరు రెండు అనలైజ్ చేసి you can be a judge of it. No, మిమ్మల్ని ఎవరు మోసం చేయలేరు. ఇప్పుడు ఒక హిస్టరీ నా పాయింట్ ఆఫ్ వ్యూలోనే చెప్తాను, ఇదే నిజం అని చెప్పే రోజులు పోయినాయి.
Okay.
If you are really serious about history, you have all the material on the internet available. So మీరు చదువుకొని మీరు ఒక కంక్లూజన్కి రావచ్చు ఇప్పుడు. That is what is happening. అంటే ఇన్ని రోజులు దాన్ని ఏమంటారు, ఇప్పుడు మహారాష్ట్ర తెలంగాణ ఎంత డిఫరెన్స్ చెప్పండి. హైదరాబాద్ నుంచి గట్టిగా మీరు మొదలు పెడితే 3 గంటల్లో మీరు 3-4 గంటల్లో మీరు మహారాష్ట్ర బార్డర్ రీచ్ అయిపోతారు. సో that is ఇంకొక విషయం ఎలా ఏమని చెప్తారు అంటే, మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్తే చూడండి, శ్రీశైలానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు వచ్చారు. అక్కడ ఒక మ్యూజియం ఉంది, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు the state of Maharashtra state దాన్ని మెయింటైన్ చేస్తుంది.
Okay.
మీరు ఒకసారి ఆ మ్యూజియంలోకి వెళ్ళండి, మీ కళ్ళల్లో నీళ్ళు తిరగకపోతే నన్ను అడగండి. అంటే there are Indian rulers who are too good but are very neglected by our history books.
Okay.
అందులో అందరికన్నా ఫస్ట్ పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్దే చెప్తాను నేను. ఇప్పుడు ఇవాళ Chhatrapati Shivaji Maharaj is the father of Indian Navy. మన ఇండియన్ నేవీ ఏదైతే ఉందో, we consider Chhatrapati Shivaji Maharaj as the father of Indian Navy.
Okay.
ఎందుకంటే ఆయన పాలించే టైంలో ఆయన ఏదైతే నేవీ ఎస్టాబ్లిష్ చేశారో ఆ టైంలో వితౌట్ మచ్ టెక్నాలజీ, పోర్చుగీస్ నుంచి ఒక షిప్, పోర్చుగీస్ నుంచి ఫస్ట్ ఏమనుకున్నారంటే మనం చాలా షిప్స్ కొనుక్కుందాం అనుకున్నారు. కానీ శివాజీ గారు ఏం చేశారు అంటే, ఛత్రపతి శివాజీ గారు తెలివిగా మాకు 2 షిప్స్ చాలని చెప్పి 2 షిప్స్ తీసుకొని దాన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి he started building his own navy.
Okay.
ఆ నేవీ లేకపోయి ఉంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు రాజస్థాన్లో ఎవరైతే ఎంటర్ అయ్యారో బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీకు ఆల్మోస్ట్ బెంగాల్ వరకు కనపడుతుంది. అదే ఎవరన్నా మహారాష్ట్రలోకి బయట వాళ్ళు ఎంటర్ అయ్యి ఉంటే ఈ నేవీ లేకుండా మహారాష్ట్ర తర్వాత ఏది పడిపోయేది? తెలంగాణ పడిపోయేది, కర్ణాటక పడిపోయేది, ఈ రెండింటి తర్వాత ఆంధ్ర పడిపోయేది, తమిళనాడు పడిపోయేది, కేరళ పడిపోయేది.
Okay.
So ఒక రకంగా చెప్పుకుంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఒక మరాఠాస్కో లేకపోతే మహారాష్ట్ర ఒక్క చోటకే హీరో కాదు. Without Chhatrapati Shivaji Maharaj I think entire South India would have been affected. Navy అంటే సీ రూట్లో ఎవరైతే బయట నుంచి వచ్చి మన మీద అటాక్ చేయాలనుకున్నారో వాళ్ళందరినీ ఆ సీ దగ్గరే వాళ్ళని కంటైన్ చేయగలిగారు అంటే అది ఓన్లీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి వల్లే. లేకపోతే all of us would have been converted by now, ఏదైనా అయి ఉండేది సౌత్ ఇండియా మొత్తం. సో ఒక రకంగా చూసుకుంటే he is not a hero for just one state or one community. ఆయన ఇవాళ ఉన్నారు కాబట్టి, ఆయన స్వరాజ్ గురించి మాట్లాడారు కాబట్టి ఇవాళ డెమోక్రసీ అన్న దానికి ఒక ఫామ్ వచ్చింది. బేసిక్గా స్వరాజ్ అంటే ఏంటి? స్వరాజ్ అంటే by the people, of the people, for the people, just like what democracy is.
For the people.
ఇప్పుడు మనం డెమోక్రసీ గురించి మాట్లాడుకుంటున్నాం, but he spoke about democracy 400 years ago, which we call a visionary.
Okay.
So ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీరు మరాఠా రెజిమెంట్ తీసుకుంటే ఇండియన్ ఆర్మీలో వాళ్ళకి ఆయన దేవుడు ఒక రకంగా. మీరు కశ్మీర్లో కొండలపైన మీకు శివాజీ మహారాజ్ స్టాట్యూ కనపడుతుంది. ఎక్కడైతే మరాఠా రెజిమెంట్ స్టేషన్ అయి ఉందో వాళ్ళన్నిటికన్నా ఫస్ట్ శివాజీ మహారాజ్ స్టాట్యూ పెడతారు. మీకు లదాఖ్ వెళ్తే అక్కడ పెగాంగ్సో లేక్ ఉంది. పెగాంగ్సో లేక్ ఐడియా ఉందా మీకు? ఆ త్రీ Idiots మూవీలో చూపిస్తారు.
That attack.
అక్కడ కూడా శివాజీ మహారాజ్ స్టాట్యూ ఉంది.
Okay.
So he is our symbol of valour. Symbol అంటే మనకి ఒక టర్మ్ ఉంటుంది, సన్స్ ఆఫ్ సాయిల్ అని. అంటే ఈ మట్టిలో పుట్టి, ఈ మట్టిలో పెరిగి, ఈ మట్టి కోసం పోరాడిన వాళ్ళు. అలాంటి వాళ్ళలో మహారాణా ప్రతాప్ గారు కానివ్వండి, లేకపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ లేకపోయి ఉంటే ఇవాళ మనకున్న సిచ్యువేషన్ వేరేలాగా ఉండేది.
ఓకే.
సో వీళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది హిస్టోరియన్స్ నిజం చెప్పాలి అనుకుంటే they haven't done justice to them yet. జరగాలి, ఇంకా జస్టిస్ జరగాలి, ఇంకా ఎక్కువ లిటరేచర్ రావాలి, ఇంకా ఎక్కువ మూవీస్ కానీ ఆర్ట్ ఫామ్స్ కానీ రావాలి about the native rulers of this country, what they have done, how they have ruled this country అని.
ఓకే.
తప్పులు జరిగినా తప్పులు కూడా రావాలి, మంచి జరిగినా మంచి కూడా రావాలి.